పల్లెలు దేశానికి పట్టుగొమ్మలని, పల్లెలు అభివృద్ధి సాధిస్తేనే దేశం అభివృద్ధి జరుగుతోందని జనసేన పార్టీ నాయకులు ఆకుల శ్రీకాంత్ అన్నారు. టేకుమట్లలో జన సైనికులకు పంచాయతీరాజ్ విధుల గురించి అవగాహన కల్పించారు. రాజ్యాంగం ప్రజలకి కల్పించిన హక్కులను జన సైనికులకి తెలియజేయాలనే ఉద్దేశంతో భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండల కేంద్రంలో రాజకీయ అవగాహన కార్యక్రమం నిర్వహించినట్లు జనసేన నాయకులు ఆకుల శ్రీకాంత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజ్యాంగం ద్వారా ప్రజలకి కల్పించిన పంచాయతీరాజ్ విధుల గురించి, అలాగే ప్రాథమిక హక్కుల గురించి జన సైనికులకి వివరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 50 మంది జన సైనికులు పాల్గొన్నట్లు జనసేన నాయకులు తెలిపారు.
ప్రతి జన సైనికుడు ఒక నాయకుడై రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన ప్రజల హక్కుల కోసం పోరాడతాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందువల్ల పల్లెలు అనేటివి దేశానికి పట్టుకొమ్మలు లాంటివి. అలాంటి పల్లెలు అభివృద్ధి చెందినప్పుడే దేశం యొక్క అభివృద్ధి జరుగుతుంది. అలాంటి పల్లెలకు సంబంధించి పంచాయతీరాజ్ యొక్క విధుల గురించి ఈరోజు చర్చించడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయం గురించి, భూసారాన్ని మెరుగుపరచడం గురించి, అలాగే వైద్యం గురించి, ఆరోగ్యం గురించి, పారిశుద్ధ్యత గురించి, హాస్పిటల్ నిర్మాణం గురించి, వాళ్ళు కల్పించే సౌకర్యాల గురించి, అలాగే విద్య గురించి, ప్రాథమిక ఉన్నత పాఠశాల నిర్మాణం గురించి, వాటిలో సమస్యల గురించి ఈరోజు చర్చించడం జరిగింది. అలాగే రోడ్లు, కల్వర్ట్లు, వంతెన నిర్మాణం గురించి చర్చించడం జరిగింది. అలాగే పాడి పరిశ్రమ, పాల పరిశ్రమ, చేపల పెంపకం, కోళ్ళ పరిశ్రమ వీటి గురించి, అలానే మహిళా శిశు సంక్షేమం గురించి, బడుగు బలహీన వర్గాల సంక్షేమం గురించి, మైనారిటీల సంక్షేమం గురించి, ఎస్సీ ఎస్టీల సంక్షేమం గురించి, కుటీర పరిశ్రమల గురించి, వీటి గురించి ఈరోజు మాట్లాడడం జరిగింది. అలానే చాలామందికి ఎంపీపీ అంటే ఏంటి, జెడ్పీటీసీ అంటే ఏంటి, సర్పంచ్ అంటే ఏంటి, వాటి అధికారాలు ఏంటి, పోటీ చేయవలసిన అర్హతలు ఏంటి చాలామంది తెలియదు. అవన్నీ ఈరోజు మా జనసైనికులకి చెప్పడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టు పంచాయతీ విధులు అన్ని నిర్వర్తించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ బాధ్యత సరిగ్గా నిర్వర్తించకపోతే అడే హక్కు ప్రజలకు ఉంది. ప్రజలకు ప్రశ్నించే గుణం అలవాటు చేస్తూ ప్రజల తరపున ప్రజల హక్కుల కోసం ప్రజా సమస్యలపై పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.